అమెరికా, బ్రిటన్, కెనడా సహా పలు పశ్చిమ దేశాలు విదేశీ విద్యార్థులు, నిపుణులకు తలుపులు మూస్తున్నాయి. దాంతో ఇదే అవకాశంగా చైనా, రష్యాలు వారిని ఆహ్వానిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రష్యా సరికొత్త వీసాలను ప్రకటించింది. ఈ కొత్త వీసా కింద పలు రంగాల నిపుణులు ఆ దేశంలో మూడేళ్ల పాటు తాత్కాలిక లేదా శాశ్వత నివాసం పొందే అవకాశాన్ని కల్పిస్తోంది. ప్రెసిడెంట్ పుతిన్ ఇటీవలి భారత్ పర్యటనకు ముందే ఈ కార్యక్రమానికి సంబంధించిన ఉత్తర్వులపై సంతకాలు చేసినట్లు తెలుస్తోంది. ఇండో రష్యా మొబిలిటీ ఒప్పందాన్ని బలోపేతం చేసేందుకు పుతిన్ సర్కార్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఈ కొత్త వీసా కార్యక్రమం వచ్చే ఏడాది ఏప్రిల్ పదిహేను నుంచి అందుబాటులోకి రానుంది. సైన్స్, ఆర్థిక, పారిశ్రామిక, విద్య, సాంస్కృతిక, వ్యాపార, క్రీడలు వంటి పలు కీలక రంగాల్లో నిపుణులైన వారికి ఈ వీసాలు జారీ చేస్తారు. ఇమిగ్రేషన్ కోటాతో సంబంధం లేకుండా రష్యా భాషకు సంబంధించిన పరీక్షలో ఉత్తీర్ణత సాధించకపోయినా మూడేళ్లు తమ దేశంలో తాత్కాలిక నివాసం కోసం దరఖాస్తు చేసుకోవడానికి వీలు కల్పిస్తున్నారు. ఈ వీసా ప్రోగ్రాం రెండు దశల్లో ఉంటుంది. మొదట వీసా కోసం అభ్యర్థులు ఏజెన్సీలో అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత వారు ఈ వీసా పొందేందుకు అర్హులో కాదో అధికారులు గుర్తిస్తారు. అర్హులుగా నిర్ణయించిన వారికి మూడేళ్ల పాటు రష్యాలో తాత్కాలిక, శాశ్వత నివాసం కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం ఇస్తారు. ఏజెన్సీల ఆమోదం ఏడాది పాటు చెల్లుబాటు అవుతుంది. ఈ క్రమంలో విదేశీయులు ఇమిగ్రేషన్ అధికారులకు తమ దరఖాస్తులు సమర్పించాలి. స్వదేశాల్లో ఉన్న అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా ఏజెన్సీల్లో దరఖాస్తులు సమర్పించవచ్చు. వారికి ఆమోదం లభిస్తే అభ్యర్థులు, వారి కుటుంబ సభ్యులు రష్యాలోకి వచ్చేందుకు ఒక ఏడాదికి గాను బిజినెస్ వీసాను మంజూరు చేస్తారు. ఈ క్రమంలో వారు ఈ కొత్త వీసా ప్రోగ్రాంకు దరఖాస్తులు సమర్పించాలి. తాత్కాలిక, శాశ్వత నివాసం కోసం అభ్యర్థులు చేసుకున్న దరఖాస్తు పెండింగ్లో ఉంటే అలాంటి విదేశీయులకు, వారి కుటుంబ సభ్యులకు వర్క్ పర్మిట్ పొందేందుకు అర్హులుగా గుర్తిస్తారు. వీరి దరఖాస్తులను ఇమిగ్రేషన్ అధికారులు ముప్పై రోజుల్లోపు ప్రాసెస్ చేస్తారు అన్నారు. సో రష్యాలో సెటిల్ అవ్వాలనుకునే ప్రొఫెషనల్స్ కు ఇదో మంచి అవకాశం అనుకోవచ్చు.